సార్, ఇప్పుడు మీరు మాట్లాడే ఇంకోటి గుర్తొచ్చింది. ఒబేస్‌గా ఉన్నవాళ్ళు, బాగా ఎక్కువ అధిక బరువు ఉంటే వీళ్ళేంటంటే నిద్రపోయేటప్పుడు మౌత్ అనేది ఓపెన్ ఉంటుంది. ఓన్లీ ఇలాంటి వాళ్ళకే వస్తుంది అంటారు. బట్ నేను చూసినంత వరకు ఒబేస్‌గా ఉన్న వాళ్ళే కాదు, చాలా వరకు చాలామంది కూడా మౌత్ ఓపెన్ చేసి పడుకుంటారు. వాళ్ళు అబ్నార్మల్‌గా ఉన్నారు అంటారు. అంటే ఎందుకు అబ్నార్మాలిటీ అనే వీళ్ళలో డిఫరెన్స్ ఏంటారు?
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే మౌత్ బ్రీతింగ్ 2-3 ఇష్యూస్ వల్ల వస్తాయి. సింపుల్, మనకు ఎయిర్ 2 రూట్స్లో పోతుంది, నోస్, మౌత్.
మౌత్.
న్యాచురల్గా అందరం నోస్తోనే బ్రీత్ చేస్తాం. మౌత్ బ్రీతింగ్ ఎప్పుడు అవుతుంది? నోస్లో ఏమైనా బ్లాక్స్ ఉండడం. Commonest reason allergy. కొంతమందికి ఎలర్జీ దేని వల్లనో ఉంటుంది. సో నోస్లో ఏవైతే మ్యూకోజా ఉంటుందో థిక్ అయిపోతుంది. థిక్ అయితే ఏదైతే ఓపెనింగ్స్ ఉంటాయో క్లోజ్ అవుతాయి లోపల నుంచి. క్లోజ్ అవ్వగానే నెక్స్ట్ రూట్ ఏంటి? Mouth. So mouth breathing start అవుతుంది. నెక్స్ట్ ఏమవుతుంటుంది? ఈ మౌత్ బ్రీతింగ్ వల్ల చిన్న పిల్లల్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి, పెద్దవాళ్ళలో ఇష్యూస్ ఉంటాయి. చిన్న పిల్లలు ఇంకా డెవలప్ అవుతున్నారు కాబట్టి ఈ కింద జా అంటారు, జా డెవలప్మెంటల్ ఇష్యూస్ వస్తాయి. అంటే టీత్ ఒకదానిపైన ఒకటి ఉండాలి మౌత్ క్లోజ్ చేసినప్పుడు, అలా ఉండదు. కొంతమందికి వెనకాల, కొంతమందికి ముందుకు అలాంటి ఇష్యూస్ వస్తాయి. నెక్స్ట్ పెద్దవాళ్ళలో ఏం ఇష్యూస్ వస్తాయి? డే నైట్ మొత్తం మౌత్ బ్రీతింగ్ చేస్తారు, టంగ్ డ్రై అవుతుంది, లిప్స్ డ్రై అవుతాయి. కొంతమందికి ఈ డ్రైనెస్ వల్ల ఇన్ఫెక్షన్స్ రావడం స్టార్ట్ అవుతాయి.
Okay.
Okay. Next nose major function, నోస్లో అందరికి హెయిర్ ఉంటుంది.
అవును.
దాని ఫంక్షన్ ఏంటంటే బయట వచ్చే డస్ట్ని ఫిల్టర్ చేస్తుంది. నోస్ క్లోజ్ అయిపోయింది, నెక్స్ట్ రూట్ ఏంటి? మౌత్. సో మౌత్లో ఆ డస్ట్ ఎయిర్ మొత్తం లోపల పోతుంది. ఇన్ కేస్ ఆ పర్సన్కి ఆస్తమాను ఏదో లంగ్ ప్రాబ్లం ఉందనుకోండి, ఇంకా ఎక్కువ అవుతుంది. సో మౌత్ బ్రీతింగ్ ఉంది అంటే ఒక danger sign. Mouth Breathing ఎందుకు వస్తుంది?
okay.
వన్ థింగ్ చెప్పాను, నోస్ బ్లాక్ ఉండడం. నెక్స్ట్ కొంత హ్యాబిచువల్ అంటారు, అంటే వాళ్ళకి అలవాటు, ఇంకా దాన్ని ఏం చేయలేం. నెక్స్ట్ కొంతమందికి ఈ నెక్ అనేది షార్ట్ ఉంటుంది చాలా, హెడ్ వచ్చి తీసుకొచ్చి డైరెక్ట్ షోల్డర్ మీద పెట్టినట్టు ఉంటుంది, అంటే థిక్ నెక్ అంటారు.
పడే అంత. అవును.
సో వాళ్ళకి ఏమవుతుంది, ఇక్కడ మొత్తం ఫ్యాట్ అయ్యే వరకు ఆ మౌత్ నుంచే బ్రీతింగ్ చేసి ఆ స్నోరింగ్ సౌండ్ కూడా వస్తుంది కొంతమందికి.
ఓకే. ఇంకో క్వెషన్ ఏంటంటే సార్, మీరన్నారు నోస్ తోటి గాలి పీల్చుకోవడం it's correct కాదు అని. ఇంకోటి, కొంతమంది పడుకోగానే నిద్రపోయే వాళ్ళని చూస్తూ ఉంటాం. అదే అది దేవుడిచ్చిన వరం. అసలు ఎంతసేపైనా 10 నిమిషాలైనా 20 నిమిషాలైనా కానీ మాకైతే నిద్ర రాదు. అబ్బా వీడు చూడు ఎంత చక్కగా పడుకున్నారో అంటాం. సో ఇలాంటి వాళ్ళలో ఈ రెండింటిని ఏమైనా కనెక్షన్ చేసే విధంగా ఉంది అంటారా?
ఓకే. సో ఇదొక మిస్కన్సెప్షన్ అండి. బెడ్ ఎక్కగానే నిద్రపోతున్నారు అనేది గొప్పగా చెప్పుకునే వాళ్ళు 100 మంది ఉంటారు. ఓకే. సో దీనివల్ల ఏంటంటే కాన్సెప్ట్ ఉంటుంది, స్లీప్ లేటెన్సీ. లేటెన్సీ అంటే బెడ్ ఎక్కాక ఎంత టైంలో ఒక పర్సన్ నిద్ర వస్తుంది. యూజువల్గా 10 to 20 minutes. Bed ఎక్కగానే ఎవరికి నిద్ర రావద్దు, స్లీప్లో మెల్లి రావద్దు, మెల్లిగా నిద్రలో జారాలి.
అవును. రావద్దు. ఓకే.
అదేం జంప్ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి జంప్ చేసినట్టు బెడ్ ఎక్కగానే నిద్రపోవద్దు.
Okay.
మెల్లిగా జారుకుంటూ పోవాలి స్లీప్‌లో. That is normal. వీళ్ళకి ఎందుకు నిద్ర వస్తుంది అంటే యూజువల్‌గా వాళ్ళకి OSA అనే ప్రాబ్లమ్ ఉంటది.
Okay.
అంటే దాన్ని expand చేస్తాను.
What's the meaning about sir?
Obstructive sleep apnoea.
Okay.
Okay. Obstruction అంటే ఎక్కడో బ్లాక్ ఉంది.
హ్మ్.
స్లీప్ యాప్నియా అంటే బ్రీతింగ్ స్టాప్ అవుతుంది. సో వీళ్ళలో ఏమవుతుంటుంది, ఆ స్లీప్ లేటెన్సీని చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఉండదు. చాలామంది అంటారు, నేను 10 అవర్స్ పడుకున్నారా, నాకు స్లీప్ ఫ్రెష్నెస్ లేదు, నిద్రపోయినట్టే అనిపిస్తలేదు, కానీ చూస్తే 10 అవర్స్ పడుకుంటున్నాను.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఇష్యూ ఉంటుంది. మెజారిటీ ఇలాంటి వాళ్ళకి స్నోరింగ్ ఇష్యూస్ కానివ్వండి, లేదా OSA అంటారు, ఇవి ఉంటాయి. సో దీనివల్ల ఏమవుతుంది, సింపుల్గా చెప్పాలంటే అబ్స్ట్రక్షన్ అంటే బ్లాక్.
హ్మ్.
నిద్రలో ఏదైనా పర్సన్కి చోక్ చేస్తే ఎలా ఉంటే సిమిలర్ అలా అవుతుంది.
ఓకే.
అంటే ఆ పాయింట్లో వాళ్ళకి గాలి అందదు. సో ఇప్పుడేంటి, ఆ పాయింట్లో గాలి అందకపోవడం అంటే ఆ పర్సన్ పైన ఎవరో కూర్చొని గొంతు పిసుకుతుంటే ఇంకా ఎయిర్ అస్సలకి వెళ్ళదు.
ఓకే. మీరు ఇది చెప్పంగానే నాకు ఇంకోటి గుర్తొచ్చింది సార్. సో, నార్మల్‌గా చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, ఏదో ఆత్మ నా మీద కూర్చునింది. అందుకనే నాకు నిద్రలో చేతులు జరగట్లా, కాళ్ళు జరగట్లేదు. పక్కన ఎవరైనా పిలవాలి అన్నా సరే నా చెయ్యి మెదలట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే ఈ మెడికల్ టర్మ్‌కి అండ్ అలానే మనం బయట చూసుకుంటే నిజంగానే ఇలాంటివి జరుగుతాయి అంటారా?
ఎస్, డెఫినెట్గా.
హ్మ్.
సో స్లీప్లో 2 మేజర్ స్టేజెస్ ఉంటాయండి, NREM, REM అని. సో ఏ పర్సన్ అయితే NREMలో ఈ అబ్స్ట్రక్టివ్ ఈవెంట్ వచ్చి లేస్తారో, NREM బేసిక్గా ఏమవుతుంది, ఆ స్టేజ్లో మజిల్స్ అన్నీ లూజ్గా అయిపోతాయి.
హ్మ్.
సో ఆ స్లీప్ స్టేజ్లో లూజ్గా అయిపోయినప్పుడు ఏంటి, మనం ఐస్ ఓపెన్ చేసినా మనం ఆ స్టేజ్లో కదలలేము.
యెస్.
ఓకే, బట్ నార్మల్గా పర్సన్ ఆ టైంలో లేవద్దు. బట్ ఈ బ్రీతింగ్ ఇష్యూ వల్లనో ఏదో నైట్ మేర్ వచ్చో ఏదో లేచారు, బాడీ మైండ్ ఇంకా రెడీ లేదు, బాడీని మూమెంట్ స్టార్ట్ చేద్దాం, బట్ ఐస్ ఓపెన్ అయిపోయాయి, మైండ్ యాక్టివ్ అయిపోయింది, బ్రెయిన్ ఈ హ్యాండ్స్కి లెగ్స్కి ఇంకా సిగ్నల్ ఇవ్వట్లేదు, ఎందుకంటే బ్రెయిన్ ఆ స్టేజ్లో కంటిన్యూ అవుతుంది.
హ్మ్. ఓకే.
It's an abnormality అక్కడ.
ఓకే.
సో ఇప్పుడు బాడీ ఏమనుకుంటుంది, నన్ను చేతులు కాళ్ళు ఎవరో కట్టేశారు, నా పైన ఎవరో కూర్చుంటున్నారు, నేను మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే మైండ్ రెడీ లేదు.
కూర్చున్నారు. అవును. హ్మ్.
Mind is still thinking you are in sleep.
Okay.
Okay, so same thing induce కూడా చేయొచ్చు, స్లీప్ పారాలిసిస్ ఇండ్యూస్ చేయొచ్చు. నార్మల్గా ఏం చేస్తారు, if you lie for 20 to 30 minutes with eyes closed without moving, పడుకోవద్దు, 20 to 30 minutes ఒక్క ఇంచు కూడా జరగకుండా ఉంటే you will reach that stage.
హ్మ్.
Okay, so literally dream like situation ఉంటుంది. మీరు ఐస్ ఓపెన్ చేసినా you will be in different world.
Yes. Yes. అవును.
సో అలాంటిది
మన పక్కన ఎవరితో మాట్లాడలేము, పిలవలేము. So, okay. This is the reason అంటారా? అచ్చా! ఓకే.
అవునండి.
ఓకే. సో, స్క్రీనింగ్ గురించి మాట్లాడుకుందాం. స్క్రీనింగ్ అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయింది. సో, పెద్దలే కాదు చిన్న పిల్లలు కూడా. సో, స్క్రీనింగ్ అనేది నిజంగా ఐస్‌కొక్కటే మంచిది కదా! ఓవరాల్‌గా మన బాడీకే కరెక్ట్ కాదంటారు.
సో బేసిక్గా ఏమవుతుందంటే, ఇది కోవిడ్ ఇచ్చిన Thing.
Yes.
Screen usage Covid తర్వాత పెద్దవాళ్ళల్లో ఒక రేంజ్లో పెరిగింది.
అవును.
ఓకే. సో కోవిడ్ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయో లేదో తెలియదు, కానీ కోవిడ్ వల్ల స్క్రీన్ టైం మాత్రం 101% పెరిగింది. ఓకే. ఇప్పుడు చాలామంది కోవిడ్ తర్వాత నేను చాలా డల్గా ఫీల్ అవుతున్నాను, ఎనర్జీ ఉండట్లేదు ముందున్నంత, ఏమి చేయాలనిపించట్లేదు, I just want to sit అనే స్టేట్మెంట్స్ చేస్తారు.
అవును.
అందరు ఏమనుకుంటారు, కోవిడ్ వల్ల అవుతుంది అని. సో మన బాడీలో కోవిడ్ ఏం చేసిందంటే ఫోన్ అడిక్షన్ తీసుకొచ్చింది. ఫోన్ అడిక్షన్ ఏంటి, మన బ్రెయిన్లో డోపమీన్ అనే హార్మోన్ ఉంటుంది.
Yes.
ఈ మధ్య అందరు మాట్లాడు, yes, it is a happy hormone, it is an addictive hormone.
Happy hormone, like sad, whatever it. Okay.
Okay. So ఒక పర్సన్కి ఒక థింగ్ చేశాక ఒక హ్యాపీనెస్ వస్తుంది. సో డోపమిన్ రిలీజ్ అవుతుంది.
రిలీజ్ చేస్తున్నాను.
ఓకే. సో ఇప్పుడు అథ్లీట్స్ ఉంటారు, జిమ్ వర్కౌట్ చేస్తారు, కొంతమంది రన్నర్స్కి రన్నింగ్ చేసిన తర్వాత, so whatever reasons, even addiction, drug addiction ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది. So dopamine is such a powerful addicting drug. మీరు చేస్తున్నారు, ఇన్ కేస్ మూవీస్లో చూపిస్తారు, వాళ్ళు డ్రగ్ దొరకకుంటే ఏ ఎక్స్టెంట్ అయినా వెళ్తారు. ఓకే. డోపమీన్ ఎఫెక్ట్ అది, ఆ క్రేవ్ అంత స్ట్రాంగ్ ఉంటుంది. సో ఇప్పుడు అందరు ఫోన్కి అలవాటు అయ్యారు, ఫోన్ వల్ల డోపమీన్ వస్తున్నది, ఫోన్ చూడట్లేదు. ఇప్పుడు there is thing called threshold. అంటే మన బ్రెయిన్కి ఇప్పుడు ఫోన్ అలవాటు లేని పర్సన్కు 10 యూనిట్స్ డోపమీన్ ఇస్తే హీల్ బీ హ్యాపీ. ఒక అడిక్టెడ్ పర్సన్కి ఒక 50 యూనిట్స్ ఇచ్చినా సరిపోదు.
అవును.
బ్రెయిన్ మ్యాక్సిమం ఎంత ఒక 100 యూనిట్స్ క్రియేట్ చేస్తుంది.
ఓకే.
సో ఆ 100 యూనిట్స్ ప్రొడ్యూస్ చేశాక కూడా ఆ పర్సన్కి అది రావట్లేదు. సో ఇప్పుడు ఈ పాయింట్లో అడిక్షన్ అనేది ఆ లెవెల్ వెళ్ళిపోయింది. ఇప్పుడు డోపమిన్ లేనందుకు ఆ సిమ్టమ్స్, ఎనర్జీ ఉండదు, ఏమి చేయాలనిపించదు, ఇంట్లో కూర్చోవాలనిపిస్తుంది, ఎప్పుడు వీక్గా అనిపిస్తుంది. సో ఇది సైకిల్. యూజువల్గా కోవిడ్ని బ్లేమ్ చేస్తున్నారు, కానీ కోవిడ్ వల్ల ఫోన్ అడిక్షన్ ఇది.
<chuckles> ఓకే.